ఉండే.
క్యాతనపల్లి అంటే గుర్తుకొచ్చింది. క్యాతనపల్లి కూడా mandamarri ఏజెన్సీ ప్రాంతంలోని ఒక ప్రాంతమే, నోటిఫైడ్ ఏరియానే.
నోటి నోటిఫైడ్ ఏరియా
కానీ ఒక సర్పంచ్ సీతారామయ్య గారు ఉన్నప్పుడు కొద్దిగా దాన్ని కొంత పార్ట్ తీసి
వాస్తవం. అయితే ఈ విషయం ఇంతవరకు అయితే ఎవరికి తెలియదు. మేము ఈ జేఏసీ ఫామ్ చేసి డాక్యుమెంటేషన్ మొత్తం కలెక్ట్ చేసిన క్రమంలో మాకు ఒక విషయం బయటికి ఏంటంటే ఆర్కేపీ కూడా నోటిఫైడ్ ఏరియాలో కూడా మెర్జ్ అయి ఉంది.
ఉమ్,
దాన్ని ఏం చేసినంటే అప్పుడున్న సర్పంచ్ సీతారామయ్య గారు హైకోర్టుకి వెళ్ళి ఇది నోటిఫైడ్ ఏరియా నుంచి దీన్ని రిమూవ్ చేయాలని చెప్పి సర్టన్ ప్రూఫ్స్ ఆయన సబ్మిట్ చేయడం ద్వారా అది డిలీట్ అయిపోయింది.
ఉమ్.
అయితే ఇప్పుడు సుభాష్ నగర్కు మందమర్రికి ఒక లింక్ సంబంధమే ఉండదు. మీరు ఎక్కడ గ్రా- తెలిసిన మన తెలిసిన వాళ్ళకి అర్థమైపోద్ది.
లేదు, ఉండదు ఉండదు అవును. అవును.
సుభాష్ నగర్ అనేది part of the R K P R K P.
Ramakrishnapur attach అయి ఉంటుంది. అవును.
కానీ mandamarri ఫస్ట్ వార్డు ఎందుకు ఇచ్చారు, దానికి సంబంధం లేదు. ఎందుకంటే దాన్ని ఆ పరిధి వరకు నోటిఫైడ్ నుంచి దీని ఇటు ఏజెన్సీ, అది కూడా ఏజెన్సీ వరకు ఫారెస్ట్ ల్యాండ్స్ అంతా మెర్జ్ అయి ఉన్నాయి కాబట్టి దాన్ని మందమర్రిలో కట్ చేసేసి వాళ్ళు అటు సపరేట్ చేసుకున్నారు.
అవును అవును అవును.